టీడీపీ, జనసేన, బీజేపీ కలయిక నీతివంతమైనది కాదని రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వాములు విమర్శించారు. ఆదివారం చిత్తూరు నగరంలోని గంగినేని చెరువు వద్ద బలిజ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీకృష్ణదేవరాయల విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన పాల్గొని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ గతంలో Tirupati లో జరిగిన సభలో ప్రధాని మోదీ, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ప్రత్యేక హోదా విషయంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. అయితే ప్రత్యేక హోదా ఇవ్వడంలో ఇప్పటి వరకు అతీగతి లేదన్నారు. ఈ మూడు పార్టీలు ఈ విషయానికి కట్టుబడి ఉంటాయా అని ప్రశ్నించారు. ఏది ఏమైనా జరగనున్న ఎన్నికల్లో రాష్ట్రంలో అధిక స్థానాలను వైసీపీ కైవసం చేసుకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీ రెడ్డప్ప, చిత్తూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి, బలిజ నేతలు పాల్గొన్నారు.
మేనిఫెస్టో ఏ విధంగా ఉందంటే, చంద్రబాబు మేనిఫెస్టో ఎత్తుకొని పోయి బీజేపీ నేత అయినటువంటి జనతా పార్టీకి సంబంధించినటువంటి మన దేశానికి ప్రధానమైనటువంటి మన మోడీ కాళ్ళ పైన పెట్టాడు. ఏది కూడా ఇంకా కరెక్ట్గా చేయలేడు. ఎందుకంటే మోడీ కంట్రోల్కి వెళ్ళిపోతున్నాడు, పవన్ కంట్రోల్కి వెళ్ళిపోయినాడు, రేపు కాంగ్రెస్ కంట్రోల్కి కూడా వెళ్ళిపోతాడు. జగన్ నమ్ముకున్నది ప్రజల్ని, జగన్ ఒంటరిగానే పోతున్నాడు. జగన్మోహన్ రెడ్డి అందరికి పనిచేశాడు కాబట్టి ఒక సింహంగా పోతున్నాడు. ఇతను జనాలకు ఉపయోగపడలేదు.
ఈరోజు మన బీజేపీతో కలుస్తూ ఉన్నావు. మరి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఏ విధంగా నిన్ను హైదరాబాద్లో ఒక సభలో మోడీ గారు మాట్లాడారు. నువ్వు మోడీ గారని అనేక సందర్భాలలో అనేక రాష్ట్రాల పర్యటనల్లో కూడా కనీసం అతని గురించి కాకుండా వారి కుటుంబ సభ్యుల గురించి కూడా మాట్లాడావు. మరి ఇది నీతివంతమైన కలయికేనా అని అడుగుతా ఉన్నాను. కాబట్టి ప్రత్యేకించి మేమేమి చెప్పదలుచుకోలేదు.